ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తుంది. RTC అధికారులు తెలంగాణ, కర్ణాటకలో ఈ పథకం అమలుపైన అధ్యయనం చేశారు. రాష్ట్రంలో ప్రస్తుతం నిత్యం 15 లక్షల మంది RTC బస్సుల ద్వారా ప్రయాణం సాగిస్తున్నారు. ఉచిత బస్సు ప్రయాణం అమల్లోకి వస్తే ప్రతి నెల RTC పైన 250 కోట్ల మేర భారం పడుతుందని అధికారులు లెక్కలు తేల్చారు. ఈ పథకం అమలు చేయాలంటే కొత్త బస్సులు అవసరమని ప్రభుత్వానికి అధికారులు నివేదించారు. RTC లో ఉన్న ఏ కేటగిరీ బస్సులను ఉచిత ప్రయాణం కోసం కేటాయించాలనే అంశంపైన కొన్ని సూచనలు చేసినట్లు తెలుస్తుంది. పల్లె వెలుగు, అల్ట్రా డిలక్స్ ఎక్స్ప్రెస్లతో పాటు విశాఖపట్నం, విజయవాడలోని సిటీ మెట్రో బస్సుల్లో మహిళలకు ఫ్రీ జర్నీని అమలు చేసే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లు సమాచారం. తెలంగాణలో పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సులు, హైదరాబాద్లోని సిటీ ఆర్డినరీ మెట్రో ఎక్స్ప్రెస్లో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తున్నారు. కర్ణాటకలోని గ్రామీణ బస్సు సర్వీసులు, బెంగళూరులోని సిటీ సర్వీసుల్లో కూడా మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం ఉంది. పథకంలో భాగంగా తెలంగాణ, కర్ణాటకలో జీరో టికెట్ జారీ అవుతుంది. టికెట్పై ఛార్జీ 0 అని ఉన్న యంత్రంలో మాత్రం ఈ ధర నమోదవుతుంది. ఈ జీరో టికెట్ల మొత్తం విలువను RTC అధికారులు లెక్కగట్టి రియంబర్స్మెంట్ కోసం ప్రభుత్వం ముందుంచుతున్నారు. పొరుగు రాష్ట్రాల్లో పథకం అమలు ప్రారంభమయ్యాక బస్సుల్లో ఆక్యుపెన్సీ రేషియో 65 నుంచి 70% నుంచి 95%కి పెరిగిందని లెక్కలు తేల్చారు. దీంతో ప్రభుత్వం ఆగస్టు 15న ఈ పథకం ప్రారంభం దిశగా అడుగులు వేస్తుంది. సమీక్షలో ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారికంగా నిర్ణయం తీసుకోనున్నారు.